నీ ఇష్టం, ఏం చేస్తావు? ఎప్పుడు రావాలి?
నా ఈయనే ఉన్నా ఇంకా సార్
జూమ్ జూమ్
అధ్యక్షులుగా బాధ్యతలు చేపట్టినటువంటి కాజంగి నందన గారు, మన
ఆంధ్రజ్యోతి వాళ్ళవి, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వాళ్ళది ఉన్నది ఆడ.
కొత్త మోహన్ గారు, ఇంకా వివిధ హోదాల్లో ఉన్నటువంటి
ఇంకొక ఇంకొక ఓకే,
అజర్ భాయ్.
నాకు తెలియదు అవి ఇష్టం.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెద్దలు కొత్త మోహన్ గారికి, అట్లాగే మన ప్రియతమ నాయకులు పెద్దలు మనందరి ఆశాజ్యోతి జీవన్ రెడ్డి గారికి, ఇప్పుడే వచ్చినటువంటి జగిత్యాల జిల్లా అబ్జర్వర్ ఇద్దరున్నారు. ఒకరు కత్తి వెంకటస్వామి గారు, ఇంకొకరు వేముల పృథ్వీ చౌదరి గారు. వారికి సొంత పని ఉండడం వల్ల వారి వాళ్ళ అబ్జర్వర్గా రాలేరు. వారు రానందుకు కత్తి వెంకటస్వామి గారు వచ్చినందుకు welcome చెప్తూ, అట్లాగే ఈనాడు వేదిక పైన ఉన్న కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ విధి అందరికీ, ముందరున్న కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రేపు రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో మన ప్రియతమ నాయకులు జీవన్ రెడ్డి గారు ఏదైతే సూచన చేస్తారో అట్టి సూచన ప్రకారం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరం కలిసికట్టుగా కుటుంబంలాగా పనిచేసుకుంటూ జగిత్యాల మున్సిపాలిటీలో యాభై కౌన్సిలర్ టికెట్లను ఏవైతే యాభై కౌన్సిలర్లు ఉన్నదో యాభై కౌన్సిలర్లు అందరూ కాంగ్రెస్ పార్టీ జీవన్ రెడ్డి. అట్లాంటి నిబద్ధత కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఇన్ని రోజులున్నా కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్నా, పదవి వచ్చినా పదవి రాకున్నా నా గ్రామాల్లో సర్పంచ్ గెలుచుకుంటా, గ్రామాన్ని కాపాడుకుంటా, పెద్దలు జీవన్ రెడ్డి గారి నవకర్తను బలపరుచుకుంటా ఇవాళ ఈ స్థాయికి వచ్చిన.
కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు ఆషమాషి పదవి కాదు, మనం అనుకున్నంత ఈజీ ఉండదు. ముళ్ళ కిరీటం పెద్దలు నాకు పెట్టింది, ముళ్ళ కిరీటం పెట్టిర్రు, దాన్ని సమన్వయం చేసుకోవడానికి తలపాన తొక్కొస్తుంది నాకు ఈ కొద్ది రోజుల్లో. కానీ వారి నిబద్ధతను నమ్మి పెట్టింది కదా, ఆ నిబద్ధతను కాపాడే బాధ్యత నా మీద ఉంది. నేను మన కాంగ్రెస్ పార్టీ కుటుంబాన్ని చెప్తున్నా, ఎట్టి పరిస్థితులలో నా బాధ్యతను నివర్తిస్తా, జీవన్ రెడ్డి గారికి చెడ్డ పేరు రాకుండా కాపాడుతానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పట్టణ కాంగ్రెస్ పెద్దలు కొత్త మోహన్ గారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ముగిస్తున్నా.
దానికి ముందు ప్రిపరేషను, క్వార్టర్ ఫైనల్స్ ఇట్లాంటి, లేకుంటే క్వాలిఫైయింగ్ మ్యాచెస్ ఇవి నడుస్తున్న సందర్భం ఇది. మొన్నటి వరకు మనకు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ జరిగినాయి. దాంట్లో ముందు నుంచి మనం అరుగు చేసుకుని, నేనైతే చాలా టీవీ ఛానల్స్లో చెప్పాను, కాంగ్రెస్ పార్టీ మీద బాగా వ్యతిరేకత ఉంది, మాకు అద్భుతమైనటువంటి విజయాలు వస్తాయని టీఆర్ఎస్ బీజేపీకి సంబంధించిన మిత్రులు అన్నప్పుడు, సరే మీ విశ్వాసం మీది, let us see the results అనేటువంటి మాట మనం చెప్పినాం. అనుకున్నట్టుగానే మనకు మంచి రిజల్ట్స్ను మన లీడర్స్ తీసుకొచ్చి పెట్టినారు. జీవన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడ కూడా మీకు వచ్చిన రిజల్ట్స్ మీ అందరికీ తెలుసు, అది గర్వకారణం తప్పనిసరిగా. కర్ణుని యుద్ధంలో సమయంలో వారు మహాభారతం రామాయణం గురించి చెప్తున్నారు కాబట్టి నాకున్న ఐడియాలో నేను కూడా చెప్తున్నాను. కర్ణుడు యుద్ధ విద్యలలో చాలామంది అనుకుంటారు అర్జున్ని మించినాడు అని. అర్జున్నే కాదు, భీష్ముని కూడా మించినాడు కర్ణుడు. ఇప్పటికైతే డిస్క్రిమినేషన్ ఎట్లుంటుందంటే, రియల్ యోధ రియల్ యోధాను ప్రతిసారి రియల్ లీడర్ పైన కూర్చోకపోతే రియల్ యోధాను గుర్తించడం జరగదు. మహాభారతంలో అదే జరిగింది. ఆయన మహారథులలో ఉండాల్సినట్టు అర్ధరథుడు చేసినారు. అంటే యుద్ధం చేయొద్దు ఆయన అని, ఆయన ముందుకు సాగనించొద్దు అనేటువంటిది ఉద్దేశం. సరే, కౌరవపక్షమా పాండవ పక్షమా తర్వాత, but is a leader, is a warrior, is an expert in the the వార్లో ఆయన ఎక్స్పర్ట్. బట్ సప్రెస్ చేస్తారు.
తెలంగాణ రాష్ట్రంలో కూడా అస్సలు యుద్ధం చేయాల్సినటువంటి యోధుల్ని చాలామందిని కింద కూర్చోబెట్టినారు, పక్కన కూర్చోబెట్టినారు. అట్లా కూర్చోబెట్టిన వాళ్ళలో అన్న జన జా జీవన్ రెడ్డి గారు కూడా ఉన్నారు. నేను పార్టీ పరంగా జనరల్ సెక్రటరీగా ఉన్నా, ఆల్ ఇండియా కాంగ్రెస్లో ఉన్నా, నేను అటు రాహుల్ గాంధీ గారితో ఉన్నా, ఇటు మహేష్ గౌడ్తో ఉన్నా, ఇటు పిసిసి సీఎం గారితో కూడా ఉన్నా. అయినప్పటికీ నేను పార్టీలో మన కడపలో ఉన్న మా ఫాదర్ చెప్పేవారు, సార్, రోగానికి రొట్టె అవసరము.
మిషన్ భగీరథను పట్టుకొచ్చిందని చెప్తారు కదనే. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో పెద్దలు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా కేవలం ఏదైతుందో రెండు వందల రూపాయలకి ఇంటికి పైప్ లైన్ తో సహా నల్లా కనెక్షన్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అంటున్నాను. ఓన్లీ టూ హండ్రెడ్ నీ ట్రంక్ లైన్ కి ఏదైతుందో ఇంటి లోపల వరకు పైప్ లైన్ వేసి నల్లా బిగించి నీళ్లు కుళాయి తిప్పి నీళ్లు పోపించడం అని చెప్పి అంటున్నాను. కాంగ్రెస్ పార్టీ మున్సిపాలిటీ అని చెప్పి అంటున్నాను. వీళ్ళు బల్దియా, నేను ఇవాళ తెలంగాణ రాష్ట్రం మీద ఉమ్మడి రాష్ట్రంలో కూడా చెప్పంటున్నాను నేను, తై బజార్ అంగడి చిట్టి లేనటువంటి ఒక ఏకైక మున్సిపాలిటీ ఏదైనా ఉన్నది ఏంటంటే జగిత్యాల మున్సిపాలిటీ అని చెప్పంటున్నాను. జగిత్యాల పట్టణంలో నిరుపేద వర్గాలు ఏదైతుందో ఉపాధి నిమిత్తం పుట్టబోసుకుంటారే. వాళ్ళు తోపుడు బండ్లే కానీ, కూరగాయలు అమ్ముకుంటలే కానీ, గుళ్ళ మీద అమ్ముకుంటలే కానీ, రోడ్ల మీద పుట్టబోసుకుంటూ ఏదైతున్నదో వేల సంఖ్యలు ఉంటారని చెప్పడం, వేల సంఖ్యలు ఉంటారని చెప్పి అంటున్నాను. అటువంటి నిరుపేద వర్గాలకు ఏదైతుందో మున్సిపాలిటీకి వెళ్ళి భారం లేకుండా రోజుకు యాభై రూపాయలైనా నెలకి ఎంత అవుతుంది? పదిహేను వందల రూపాయలు అవుతుంది. అంగడి చిట్టి రోజు యాభై రూపాయలు అంటే ఎంత అవుతుంది అన్న? నెలకు పదిహేను వందల రూపాయలు అయితే యాభై ఇంటూ ముప్పై వెయ్యి రూపాయలు అనుకోవే. ఆదివారాలు అవి ఇవి తీసేస్తే సంవత్సరానికి పన్నెండు మాసాలంటే సంవత్సరానికి ఒక పదివేల రూపాయలు మిగిలినట్టే కదనే. సంవత్సరానికి పదివేల రూపాయలు ఏదైతున్నదో మొత్తం రాష్ట్రంలో ఎక్కడ ఏ విధంగా జగిత్యాల మున్సిపాలిటీ ఆదర్శంగా నిలిచే విధంగా ఏదైతుందో నిరుపేద వర్గాలకు అండగా నిలిచే విధంగా ఇవాళ పదివేల రూపాయలు రిజర్వేషన్ ప్రక్రియ వచ్చింది అనుకుంటా. అది మనకు ఈ పది పదిహేను మధ్య రిజర్వేషన్ ప్రక్రియ పూర్తి చేయబడుతుంది.
ఈ రిజర్వేషన్ ప్రక్రియ పూర్తి చేయబడ్డ తదుపరి ఏదైతున్నదో బహుశా mostly before twenty eighth of January ఎన్నికల షెడ్యూల్ కూడా వచ్చే అవకాశం. అంటే ట్వంటీ ఎయిత్ లోపు ఎన్నికల షెడ్యూల్ మనకు వస్తే ఎన్నికలు ఏదైతుందో నోటిఫికేషన్ అండ్ ఎన్నికలు ఫిబ్రవరి ఫస్ట్ సెకండ్ వీక్ లోపల కంప్లీట్ అయ్యాయి. కాబట్టి ముందు మన మొదటి చేయవలసిన పని ఈ ఓటర్ లిస్ట్ రివిజన్ ప్రక్రియ మనం దాన్ని సరి చేసుకోవటం. తదుపరి రిజర్వేషన్ ప్రక్రియ రూపొందించబడ్డ తదుపరి ఆ రిజర్వేషన్లకు అనుగుణంగా నేను ముందే చెప్పా, ఎవడైతే పదేళ్ళ కాంగ్రెస్ జెండా మోసిండో వానికి హక్కు ఉంటుందని చెప్పంటూ నేను ముందే అన్నా. నేను ఎవడంటే వాడు ఏదైతుందో దీని దగ్గర వస్తా అని చెప్పాను కూడా మాత్రం సహించేది లేదు అని చెప్పానంటూ నేను వాడిని అనగా ముందే కదా రావణాసురుడు పది తలకాయలు వినుకునేది ఒక్క తలకాయ అని చెప్పాను. దీన్ని ఎగరగుంటే పెద్ద ముచ్చట కాదు. ఏవో మొన్న మున్సిపల్ ఎన్నికల్లో కష్టకాలం లోపల మన గెలవడం అనేది సమస్యాత్మకం అని తెలిసి కూడా పార్టీ గౌరవం నిలబెట్టడానికి కూడా పోటీ చేసి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఏదైతుందో మనం ఏ విధంగా కష్టాలు ఎదుర్కొని ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొన్నా కానీ ఎదుర్కొన్నాం. తర్వాత పార్లమెంట్ ఎన్నుకున్నాం. ఈ మధ్య కాలంలో అసెంబ్లీకి వెళ్ళి మొదలు పెడితే మున్సిపాలిటీకి వెళ్ళి మొదలు పెడితే ఇప్పటి వరకు ఏదైతుందో ఏడు జెండా మోసిండో వానికే ప్రాధాన్యత అని చెప్పండి. ఎవడు జెండా మోసిండో వానికే ప్రాధాన్యత, వానికే గెలుపు అని చెప్పంటున్నా. ఇవాళ మన రాష్ట్రంలో అదృష్టం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నదా? రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఏదైతుందో ప్రజాపాలన కొనసాగిస్తున్నారు. నువ్వు ఏం లేనాడు ఏదైతుందో కాంగ్రెస్ పార్టీకి జెండా ఎగరేసి వెంకటస్వామి అన్న ఎనభై ఏడులో తెలుగుదేశం ప్రభుత్వం నేను కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసి, తొంభై ఐదులో చంద్రబాబు నాయుడు గారు మొత్తం రాష్ట్రం అంతా తెలుగుదేశం జెండా ఎగరేసిండు, మేము కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసి. కేవలం మొన్న రెండు వేల పంతొమ్మిదిలో మాత్రం ఏదైతున్నదో ఇవాళ టీఆర్ఎస్ నియంతృత్వ ధోరణికి అప్రజాస్వామికంగా ఎన్నికలు ఏదైతుందో మరి నిర్వహింపజేయడంతో మేము ఆశ్చర్య ఫలితాలు పొందలేకపోయాం. ఇంతవరకు నా అనుభవంలో నలభై సంవత్సరాలకు వెళ్ళి ఒకే ఒక ఎన్నిక మేము ఆశ్చర్య ఫలితం పొందలేదు.
పద్నాలుగులో
అయితే ప్రతిసారి అసెంబ్లీ కాదు మున్సిపాలిటీ అంటున్నాను, నేను మున్సిపాలిటీ అంటున్నా నేను, అది ఆరు సార్లు గెలిచిందే. వెంకటస్వామి గారు రాజ్యాంగ కోవిదుడు, రాజ్యాంగ కోవిదుడు వారు మేధావి వర్గంకి వెళ్ళి వచ్చిండు.
ఇలా డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ గురించి వారు మనకి ఏదైతుందో దాని విలువలు తెలియజెప్పగలుగుతారని చెప్పంటున్నాను. ఇలా స్థానిక సంస్థల ఎన్నికల్లో వీళ్ళ కేవలం అక్కడ సర్పంచ్, పాలక మండలి, డెబ్బై మూడు రాజ్యాంగ సవరణ గ్రామ పంచాయతీ, డెబ్బై నాలుగు ఏదైతుందో మున్సిపాలిటీలో చైర్పర్సన్, పాలక మండలి తప్ప మేము సలహాదారులు మాత్రమే. మేమొచ్చి మా జేబు నింపుకోవడానికి కొరకు ఏదైతుందో దీనిలో దొత్తం అని చెప్పనుకుంటే మా మెడలు పెట్టి బయట అంటున్నాడు. ఎవడైనా ఎవడైనా రేపు రాబోయే ఎన్నికల తదుపరి పాలక మండలి ఏర్పాటు చేయబడుతుందో స్థానిక సంస్థల ఎన్నికలు ఆధిపత్యం చెలాయించాలని చెప్పని జేబులు నింపుకోవాలని చెప్పిన ప్రయత్నం చేస్తే మనం మెడలు పెట్టి గెంటేయండి, మెడలు పెట్టి గెంటే. వాడి గౌరీశంకర్ కానీ వాడు ఎవడు కానీ వాడు అబ్బా కానీ వాడి గౌరీశంకర్ కానీ వాడు అబ్బా కానీ పో చెప్పండి. మెడలు బట్టి గంటేయాలి, మెడలు బట్టి గంటేయాలని చెప్పండి. మన ప్రజాస్వామ్యాన్ని కట్టుబడ్డాం, రాజ్యాంగ నిబంధనలు కట్టుబడ్డాం. రాహుల్ గాంధీ గారు మనకు ఒకటి నినాదం ఇచ్చిండు, రాజ్యాంగాన్ని గౌరవించండి, రాజ్యాంగ నిబంధనలను గౌరవించండి, రాజ్యాంగ నిబంధనలు నిలబెట్టండి అని చెప్పాను. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. రాజ్యాంగాన్ని నిలబెట్టడమే రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానం, దాన్ని కట్టుబడి ఉండడమే మన బాధ్యత అని చెప్పిన మనం. దయచేసి నేను further I don't want repeat the already expressed views. Say పెద్దలు వెంకట స్వామి గారు మనకు వారి యొక్క సూచనలు, సలహాలు. మీకైతే ఏమైనా అనుమానం ఉంటే మీరు ఉంటే ఇక్కడ ఉంటారు. This not over meeting. నేను కేవలం ఏదైతుందో ఉపోద్ఘాతం చెప్పిన. ఇప్పుడు నేను చెప్పింది కేవలం ఉపోద్ఘాతం అని చెప్పి అంటున్నాను. ఇంట్రడక్టరీ, ఇది ఇంట్రడక్టరీ. దీని మీద మీ సలహాలు, సూచనలు, ఎలక్ట్రల్ రివిజన్ మీద ఎట్లా చేస్తే బాగుంటుంది అనేది మీరు సలహాలు, సూచనలు.